నమస్కారం బంధుమిత్రులందరికీ కూడా, ప్రేక్షకులు వీక్షకులకు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మీకు మీ కుటుంబ సభ్యులకి ఆయు ఆరోగ్య అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని ముక్కోటి దేవతలను సర్వమత దేవతలను మనసారా ప్రార్థిస్తూ Tipparaju Ramesh Babu, senior journalist. Andhra Pradesh ముఖ్యమంత్రి, యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి ప్రజలకి నేరుగా బ్యాంకు ఖాతాల్లోకి డబ్బు జమ చేస్తూ ఉండడం, ప్రజల్లో జనబలం పెరిగి జనంలో పార్టీకి బలం పెరిగి దూసుకెళుతూ ఉండగా ఎన్నికలు ఇంకా దగ్గర దగ్గర ఆరు నెలలు ఉన్నది. మేలో జరగాల్సిన ఎన్నికలు ఉంటాయి, మార్చిలో నోటిఫికేషన్ రావచ్చు. జగన్మోహన్ రెడ్డి గారేమో దూకుడుగా శాసనసభ్యుల్ని, లోక్సభ సభ్యుల్ని, నియోజకవర్గాల మార్పులు చేర్పులు చేర్చుకుంటూ కొత్త అభ్యర్థులకు అవకాశాలు కల్పిస్తూ దూసుకెళ్ళిపోతున్నారు. పాపం ఆయనేమో బాబు గారు, Chandrababu నాయుడు గారు పొత్తుల కోసం వెంపర్లాడుతూ అటు ఇటు తిరుగుతున్నారు. Janasena తో పొత్తు కుదిరిపోయింది ఆల్రెడీ, ఇంకా కమ్యూనిస్టులు మిగిలి ఉన్నారు, సిపిఐ, సిపిఎం. భారతీయ జనతా పార్టీ తోటి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. అక్కడి నుంచి ఇప్పటి వరకు ఏం సమాధానం రాలా భారతీయ జనతా పార్టీ నుంచి సానుకూలంగా. ఇటుపోతే కాంగ్రెస్ పార్టీ నాయకుడు కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డికే శివకుమార్ గారిని బెంగళూరులో కలిశారు. కాంగ్రెస్ పార్టీకి పన్నెండు సీట్లు ఇవ్వడానికి సిద్ధమని కూడా ఆయనతో ఓ ప్రతిపాదన చేశారు. ఇవి కొత్త రాజకీయ సమీకరణాలే. మరి కాంగ్రెస్ పొత్తులోకి గనక వెళితే Chandrababu నాయుడు గారు జాతీయంగా దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా ఏర్పడినటువంటి ఇండియా కూటమి, కాంగ్రెస్ నేతృత్వంలోని ఇండియా కూటమిలో భాగస్వామి అయినట్లు Chandrababu నాయుడు. మరి Pawan Kalyan గారేమో భారతీయ జనతా పార్టీ సారథ్యంలోని ఎన్డీఏ కూటమిలో ఉన్నారు. మరి రెండు ఎన్డీఏ కూటమితోటి ఉన్న Pawan Kalyan గారు, ఇండియా కూటమితో ఉన్న Chandrababu నాయుడు గారు కలిసి ఆంధ్రప్రదేశ్ ఎన్నికలలో పోటీ చేస్తాయా? అలా చేయడానికి కుదురుతుందా? అలా సాధ్యం కాదు కదా. కాకపోతే సాక్షిలోనేమో జనబలమే గీటురాయి, ఇరవై నాలుగు అసెంబ్లీ మూడు ఎంపీ స్థానాలకు పార్టీ సమన్వయకర్తలను నియమించిన ఆంధ్రప్రదేశ్ సీఎం జగన్ నూట డెబ్బై ఐదు స్థానాల్లోనూ విజయమే లక్ష్యంగా. ఇది జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి అభ్యర్థుల ప్రకటనలు. గత యాభై ఐదు నెలలుగా సంక్షేమాభివృద్ధి పథకాలు, చరిత్ర ఎరుగ ఎరుగని విప్లవాత్మక సంస్కరణలతో సీఎం YS Jagan జనరంజక పరిపాలన అందిస్తున్నారు. సంక్షేమ పథకాల ద్వారా డీబీటీ ప్రత్యక్ష నగదు బదిలీతో రెండు పాయింట్ నలభై ఐదు రెండు లక్షల నలభై ఐదు వేల కోట్ల రూపాయలు రెండు లక్షల నలభై ఐదు వేల కోట్ల రూపాయలు నాన్ డీబీటీ రూపంలో ఒక లక్ష అరవై ఏడు వేల కోట్ల రూపాయలు, మొత్తం నాలుగు లక్షల పన్నెండు వేల కోట్ల మేరకు ప్రజలకు ప్రజలకు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు లబ్ధి చేకూర్చారు జగన్మోహన్ రెడ్డి గారు. రాష్ట్రంలో సగటున ఎనభై ఏడు శాతం కుటుంబాలకు సంక్షేమాభివృద్ధి పథకాల ద్వారా ప్రయోజనం అందగా అందులో డెబ్బై ఆరు శాతం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ఉండడం గమనార్హం. రాష్ట్రంలోని ఎనభై ఏడు శాతం కుటుంబాలకి ఏదో ఒక సంక్షేమ పథకం ద్వారా లబ్ధి పొందారు. అందులో డెబ్బై ఆరు శాతం మంది, డెబ్బై ఐదు శాతం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలే ఉన్నారు. బాబు గారు, మీరు ఎప్పుడన్నా ఇటువంటి పథకాలు ప్రవేశపెట్టారా Chandrababu నాయుడు గారు? ఇలా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకి లబ్ధి చేకూర్చేలాగా ఎప్పుడైనా చూశారా? ఎస్సీలు మీకెందుకు రాజకీయాలు అంటాడు మీ పార్టీ ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్. మత్స్యకారులను తోక కత్తిరిస్తానంటారు మీరు. బీసీలని మిమ్మల్ని లోపలికి రానివ్వడమే తప్పు. ఏయ్ నోరుమూయండా, ఏయ్ నోరుమూయండా అన్నారు బీసీలని పట్టుకుని మీరు. గోల చెయ్యగా చెయ్యగా ఎన్ఎండి ఫారూక్ గారికి మంత్రి పదవి ఇచ్చారు. ఓ మంత్రి పదవి కూడా ఇవ్వలేదు మీరు అంతకుముందు ముస్లింలకి. జగన్మోహన్ రెడ్డి గారు ఏకంగా ఉప ముఖ్యమంత్రి పదవి ఇచ్చారు. ప్రతి కుటుంబం, ప్రతి గ్రామం, ప్రతి నియోజకవర్గంలో తీసుకొచ్చిన మార్పులు కళ్ళెదుటే కనిపిస్తున్నప్పుడు నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై స్థానాల్లోనూ విజయం సాధించడం సాధ్యమేనని పార్టీ శ్రేణులకు సీఎం YS Jagan దిశానిర్దేశం చేస్తూ వస్తున్నారు. చేసిన మంచిని ప్రజలకు చెప్పి వారితో మమేకమై మరింత మేలు చేయడానికి ఆశీస్సులు కోరాలని ఎమ్మెల్యేలు సమన్వయకర్తలకు మార్గనిర్దేశం చేశారు. ప్రజలతో మమేకం కాకుండా వారి మనసు చూడగొనలేని వారికి టికెట్లు ఇవ్వలేదని ఇవ్వలేనని ఆది నుంచి సీఎం జగన్ తేల్చి చెప్తూ వస్తున్నారు. అది ప్రజల్లో ఎవరైతే సరిగ్గా పనిచేయలేదో, గడప గడపకి ప్రోగ్రాంలో పాల్గొనలేదో, బస్సు యాత్రలో పాల్గొనలేదో అటువంటి వారందరినీ గుర్తించి ఎక్కడెక్కడైతే ఈ శాసనసభ్యుల మీద వ్యతిరేకత ఉన్నదో అక్కడ అభ్యర్థులను మారుస్తున్నారు ఆయన. దాని గురించి ఈనాడు పేపర్కి, ఆంధ్రజ్యోతి పేపర్కి భయం ఎందుకు? మీకెందుకు భయం? ఆయన పార్టీలో ఆయన పార్టీ అభ్యర్థులను ఆయన మార్చుకుంటారో అది ఆయన ఇష్టం. మీరు పేపర్లో ఏ వార్త రాయాలో ఎలా రాయాలో అన్నది మీ ఇష్టమైనప్పుడు పార్టీలో ఏ అభ్యర్థికి టికెట్ ఇవ్వాలా, ఏ అభ్యర్థికి టికెట్ ఇవ్వద్దా అన్నది ఆయన ఇష్టం కాదా? జగన్మోహన్ రెడ్డి ఇష్టం కాదా? పద్ధతిని కూడా మీరు వ్యతిరేకిస్తారా ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి పద్ధతిని? అసలు మీకు ప్రజాస్వామ్యం అంటే నమ్మకం ఉందా? పచ్చ మీడియా టెలస్, రాష్ట్ర ప్రజలకు చెప్పండి. ప్రజాస్వామ్యం మీద పచ్చ మీడియాకి ఏ మాత్రం గౌరవం లేదు, నమ్మకం లేదు, విశ్వాసం లేదు. ఒకటే Chandrababu రాజ్యాంగము, లోకేష్ రాజ్యాంగం మీదే పచ్చ మీడియాకి నమ్మకం ఉంది. Chandrababu ని అధికారంలోకి తీసుకొచ్చేయాలి, లోకేష్ బాబుని అందలం ఎక్కించాలి. దానికోసం ఎంతైనా బరి తెగిస్తున్నారు. అందుకు సాక్ష్యంగా ఇవాళ వాళ్ళ పేపర్లో మార్పులు మంటలు, మార్పులు మంటలు. ఏపీలో ఎంపీ ఎమ్మెల్యేలకు బదిలీలు.
మూడు లోక్సభ ఇరవై నాలుగు శాసనసభ నియోజకవర్గాలకు కొత్త సమన్వయకర్తలు. రాబోయే ఎన్నికల్లో వీరే అభ్యర్థులను ప్రకటించిన మంత్రి బొత్స సత్యనారాయణ ఆఖరి నిమిషం వరకు మార్పులు చేర్పులు కొనసాగుతాయని కూడా వెల్లడి అని మార్చుకుంటారు. Chandrababu నాయుడు గారికి నిన్ను అటు Pawan Kalyan గారికి ఇది రెండు పార్టీలకి నూట డెబ్బై ఐదు మంది అభ్యర్థులు లేరు. పోనీ రెండు పార్టీలు కలిసి పోటీ చేసినా కూడా, రెండు పార్టీలు తెలుగుదేశం పార్టీ Janasena పార్టీ కలిసి పోటీ చేసినా కూడా నూట డెబ్బై ఐదు మంది అభ్యర్థులు దొరకరు, వాళ్ళకి లేరు. అందుకని కాంగ్రెస్, పోనీ కాంగ్రెస్తో కలుపుకోండి, Telugu Desam party, Janasena party, Congress party మూడు పార్టీలు కలిసినా కూడా నూట డెబ్బై ఐదు మంది లేరు. అందుకని కమ్యూనిస్టులను కలుపుకుందాం. Telugu Desam, Janasena, Congress party, communist పార్టీలు కలిసి పోటీ చేసినా నూట డెబ్బై ఐదు మంది అభ్యర్థులు దొరకరు. అభ్యర్థులు ఇన్ the sense పార్టీలో ఏదో సామాన్య కార్యకర్తకో ఎవరికో ఒకళ్ళకి టికెట్ ఇవ్వటం కాదు. ఆ లోక్సభ నియోజకవర్గానికి పోటీ చేసేటువంటి సత్తా ఉండాలి, డబ్బులు ఖర్చు పెట్టుకునే సామర్థ్యం ఉండాలి, ప్రజల్లో అభిమానం చూరగొన్న వ్యక్తి అయి ఉండాలి. అటువంటి వాళ్ళని నేను అనేది. సరే, కాంగ్రెస్ని తీసి పక్కన పెట్టినా కూడా తెలుగుదేశం, Janasena, భారతీయ జనతా పార్టీ మూడు పార్టీలు కలిసినా కూడా నూట డెబ్బై ఐదు మంది అభ్యర్థులు లేరు. రాసి పెట్టుకోండి. హరిబాబు గారేమో గౌరవ గవర్నర్గా వెళ్ళిపోయారు రాష్ట్రానికి. గట్టి పోటీ ఇవ్వాలనుకున్న గట్టి పోటీ ఇవ్వగలిగిన ఆయన, విశాఖపట్నం నుంచి గతంలో ఒకసారి లోక్సభ సభ్యుడిగా గెలిచిన ఆయన. పురంధరేశ్వరి గారు ఒక్క ఆవిడ ఉన్నారు రాష్ట్ర అధ్యక్షురాలుగా, సోమరాజు గారు ఉన్నారు, హర్షవర్ధన్ రెడ్డి గారు ఉన్నారు, విష్ణువర్ధన్ రెడ్డి గారు ఉన్నారు, నలుగురు ఐదుగురు ఉన్నారు. మిగిలిన వాళ్ళు లేరు. నూట డెబ్బై ఐదు శాసనసభ స్థానాల్లో పోటీ చేసే అభ్యర్థుల పేర్లు నూట డెబ్బై ఐదు మంది పేర్లన్నీ ఒక్క పార్టీని, తెలుగుదేశం పార్టీ కానీ, Janasena పార్టీ కానీ, కమ్యూనిస్ట్ పార్టీలు కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ, భారతీయ జనతా పార్టీ కానీ ప్రకటించండి. జగన్మోహన్ రెడ్డి గారు నూట డెబ్బై ఐదు ప్రకటిస్తాడు. మీరు ఒంటరిగా నూట డెబ్బై ఐదు మంది అభ్యర్థుల్ని ప్రకటించండి. This is challenge. Congress party నూట డెబ్బై ఐదు మంది అభ్యర్థుల్ని ప్రకటించండి. Janasena పార్టీ మీరు కూడా దమ్ము, ధైర్యం, నీతి, నిజాయితీ ఉంటూ నూట డెబ్బై ఐదు మంది అభ్యర్థుల్ని ప్రకటించండి. Chandrababu నాయుడు గారు నలభై ఐదేళ్ల రాజకీయ ప్రస్థానం అంటారు. పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా, పది సంవత్సరాల నుంచి ప్రతిపక్ష నాయకుడిగా చేశానని చెప్పి గొప్పలు చెప్పుకుంటారు, జాతీయ నాయకుడిని అని చెప్పుకుంటారు, ప్రధానమంత్రుల్ని రాష్ట్రపతుల్ని చేశానని ప్రగల్భాలు పలుకుతూ ఉంటారు. నూట డెబ్బై ఐదు మంది అభ్యర్థుల్ని పోటీలోకి దించలేక పొత్తుల కోసం వెంపర్లాడుతున్న రాజకీయ నాయకుడు Chandrababu నాయుడు. ఇందులో లోక్సభ నియోజకవర్గాలు కూడా మార్చారు. అనంతపురం తలారి రంగయ్య గారిని మార్చి ప్రస్తుతం మంత్రిగా ఉన్నటువంటి మాలగడ్ల శంకరనారాయణ గారికి, హిందూపురంలో గోరంట్ల మాధవ్ గారిని తప్పించి జోలదరాశి శాంత గారికి, అరకు ఎస్టీ నియోజకవర్గం నుంచి గొడ్డేటి మాధవిని తప్పించి కొట్టగుళ్ళి భాగ్యలక్ష్మి గారికి ఇచ్చారు. వీళ్ళల్లో మళ్ళీ ఆ మార్చిన వాళ్ళల్లో ఒక్క గోరంట్ల మాధవ్కి తప్ప మిగిలిన వాళ్ళకి శాసనసభ్యులుగా అవకాశాలు కల్పించారు. ఎందుకంటే గోరంట్ల మాధవ్ గారి మీద ఇప్పుడు ఒక వీడియో వైరల్ అయిపోయింది. అందుకని ఆయన్ని తప్పించాల్సిన పరిస్థితి, తప్పని పరిస్థితుల్లోనే తప్పించాల్సి వచ్చింది గోరంట్ల మాధవ్ గారిని. పార్టీ ఇమేజ్ దెబ్బతింటోంది, దెబ్బతింది. ఆయన కూడా గోరంట్ల మాధవ్ గారు కూడా వ్యక్తిగతంగా ప్రతిష్ట కోల్పోయారు కనుక అతను ఆయన్ని తప్పించాల్సి వచ్చింది. సాధారణంగా ప్రభుత్వ ప్రైవేటు ఉద్యోగులకు బదిలీలు ఉంటాయి. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తమ సిట్టింగ్ ఎమ్మెల్యేలు, ఎంపీలకు ఒక నియోజకవర్గం నుంచి మరో నియోజకవర్గానికి బదిలీ చేసింది. Chandrababu నాయుడు బదిలీ కాలేదా? చంద్రగిరి శాసనసభ స్థానం నుంచి పోటీ చేసి కుప్పం శాసనసభ స్థానానికి వెళ్ళాడే, అది బదిలీ కాదా? దాన్ని ఇంగ్లీష్లో ట్రాన్స్ఫర్ అంటారు, అంతే కదా రామోజీ గారు? అది బదిలీ కదా? ఎన్టీ రామారావు గారు మీరు బాగా ప్రచారం ఇచ్చారు కదా, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న డాక్టర్ పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారు గుడివాడ, హిందూపురం, నల్గొండ నుంచి పోటీ చేశారు. ఆయన ఆయన మరి ఆ రోజుల్లో ఆయన అంతటా ఆయనే బదిలీ చేసేసుకున్నాడు ఆ పార్టీ అధ్యక్షుడు అయ్యుండి, లేకపోతే పార్టీ ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి Chandrababu నాయుడు గారు బదిలీ చేశారు ఆయన్ని. చిత్తరంజన్ దాస్ గారి చేతిలో ఓడిపోయారు కదా మహబూబ్ నగర్ జిల్లా నియోజకవర్గంలో నుంచి పోటీ చేసి కల్వకుర్తిలో, మరి కల్వకుర్తిలో కూడా పోటీ చేశారు ఆయన. ఎన్టీ రామారావు గారు బదిలీ అయినట్టు కాదా? Pawan Kalyan గారు భీమవరం నుంచి పోటీ చేశారు, గాజువాక నుంచి పోటీ చేశారు, మరి ఆయన బదిలీ అయినట్టు కాదా? పాలకొల్లులో పోటీ చేయకుండా అక్కడ పోటీ చేశారు రెండు చోట్ల, Pawan Kalyan గారు బదిలీ అయినట్టు కాదా? ఎందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఇట్లా దుష్ప్రచారం చేస్తారు రామోజీరావు గారు? అందుకని మీ పేపర్ కొంటాం మానేశారని ఉచితంగా తెలుగుదేశం పార్టీ కరపత్రం లాగా ఇంట్లో ఫ్రీ ఇళ్లకి ఫ్రీగా వేస్తున్నారా? లెక్క చెప్పమంటే చాలా చెప్తాను. Chandrababu నాయుడు గారు ఎన్ని బదిలీలు చేశాడనేది. శాసనసభ్యుడిగా మంత్రిగా ఉన్నటువంటి చిత్తూరు జిల్లాకి చెందిన ఎన్ శివప్రసాద్ Chandrababu నాయుడు గారి క్లాస్మేట్, ఆయన ఆయన్ని లోక్సభకు మార్చలేదా? లోక్సభ సీటు ఇచ్చి ఎంపీగా గెలిపించలేదా? ఆయన్ని బదిలీ చేయలేదా? అది బదిలీ కాదా? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డితో కలిసి ఏపీ మంత్రి బొత్స సత్యనారాయణ ఈ పేర్లు ప్రకటించారు. ప్రస్తుతం ఎంపీలుగా ఉన్న పలువురిని శాసనసభ నియోజకవర్గాల సమన్వయకర్తలుగా నియమించారు. మరికొందరు ఎమ్మెల్యేలను, వీరిలో కొందరు మంత్రులు ఉన్నారు, వేరే నియోజకవర్గాల్లో సమన్వయకర్తలుగా నియమించారు. మరికొన్ని చోట్ల కొత్త వారికి చోటిచ్చారు. అది జగన్మోహన్ రెడ్డి గారి ఇష్టం, అది ఆయన పార్టీ, దానికి దాని మీద మీరెందుకు భయపడుతున్నారు అసలు? ఆయన అభ్యర్థులను మారిస్తే భయపడాల్సిన కర్మ మీకేంటి? ఎందుకు భయపడుతున్నారు మీరు? బాబు గారు మద్దతు ఇచ్చారే కాంగ్రెస్ పార్టీకి. ఉత్తరప్రదేశ్ నుంచి బదిలీ అయ్యి కేరళలో వయనాడు నుంచి గెలిచాడు కదా రాహుల్ గాంధీ లోక్సభ సభ్యుడిగా. సాక్షాత్తు ఈ దేశ ప్రధాని రాయ్బరేలీలో పోటీ చేసి ఓడిపోతే ఇందిరాగాంధీ గారు హైదరాబాద్ తెలంగాణ మెదక్ నుంచి ఆవిడ్ని లోక్సభకు గెలిపించారు కదా, ఆవిడ బదిలీ అయ్యి వచ్చింది ఇక్కడికి. ఏంటి ఆ పదాలు వాడకం ఏంటి ఏంటి రామోజీ గారు? మీరు మీ స్టాఫ్లో ఈనాడులో పనిచేసే స్టాఫ్ని బదిలీలు చేయరా? గతంలో ఎన్టీ రామారావు గారు బతుకున్నప్పుడు నైన్టీన్ నైన్టీ ఫైవ్లో పురుషోత్తంని హిందూపురం నుంచి ఏలూరుకు మార్ ట్రాన్స్ఫర్ చేయలేదా మీరు? మీ స్టాఫ్ని మీరు ట్రాన్స్ఫర్లు చేయరా? ఒక బ్రాంచ్ నుంచి రెండో బ్రాంచ్కి, ఒక ఎడిషన్ నుంచి రెండో ఎడిషన్కి అట్లా మార్చరా మీరు? కనుక ఇక నుంచైనా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద దుష్ప్రచారం మానేయండి. నరేంద్ర మోడీ గారు గుజరాత్, ఆయన బరోడా నుంచి పోటీ చేశారు, వారణాసి నుంచి పోటీ చేస్తున్నారు ఉత్తరప్రదేశ్లో. ప్రధానమంత్రి గారు కూడా బదిలీ అయిపోయినట్టేనా అక్కడికి?
సొంత రాష్ట్రం బరోడా నుంచి గెలిచారు, బరోడాలో ఉంచుకోవచ్చు కదా ఆయన ఆ స్థానాన్ని. వారణాసి ఉంచుకుని బరోడా ఎందుకు రాజీనామా చేశారు? ఆయన బదిలీ అయిపోయినట్ట. కనుక ఇక్కడి నుంచైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యక్తిగత విమర్శలు, పార్టీ మీద విమర్శలు, సద్విమర్శలు చేయండి, అందరూ ఆనందిస్తారు. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు అందుతున్న సంక్షేమ పథకాల గురించి రాయండి, అవి ప్రచారం చేయండి, ప్రజలు ఆదరిస్తారు. ఓకే, జై హింద్.